ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. సర్వేశ్వరాయ విశ్వేశ్వరాయ సదాశివాయ శ్రీ తారకేశ్వర స్వామి పరబ్రహ్మణే నమః. కోరుకొండ మండలం గాదరాడ ఓం శివశక్తిపీఠ క్షేత్రం. ఇది శైవ వైష్ణవ ఆగమనంతో బత్తుల బలరామకృష్ణ ధర్మపత్ని సమేతంగా నిర్మించినటువంటి విశిష్ట క్షేత్రం ఇది ఓం శివశక్తి పీఠం. ఇది 54 దేవాలయాలు, 86 దేవతామూర్తులతో విరాజిల్లుతున్నటువంటి క్షేత్రం ఓం శివశక్తి పీఠం. గాదరాడ గ్రామంలో విచ్చేసి ఇక్కడ అనేక భక్తుల మంది చేత అలరారుచున్నటువంటి క్షేత్రంగా కొనియాడబడుతుంది. ఈవేళ ఈ ఓం శివశక్తి పీఠంలో 11వ శివరాత్రి మహోత్సవ మహాకార్యక్రమాలు ఆశ్రమ గురుస్వామి అయినటువంటి బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో విశేషంగా నిర్వహించుటకు సంకల్పించారు. అయితే ఈ యొక్క క్షేత్రంలో శివరాత్రి మహాపర్వదినం పురస్కరించుకుని ప్రాతకాలాన్నే గోపూజ, ఈ క్షేత్రంలో శివరాత్రి పురస్కరించుకుని గోపూజ నిర్వహించబడును. అదేవిధంగా మొదటి 5:30 గంటలకు స్వామివారికి పంచామృతాలతో మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం ప్రథమ అభిషేకంగా నిర్వహించబడును. అదేవిధంగా తదుపరి 11:30 గంటలకు ద్వితీయ అభిషేకం నిర్వహించి స్వామివారికి అష్టోత్తర అర్చన కార్యక్రమాలు, బిల్వార్చన నిర్వహించబడును. అదేవిధంగా మధ్యాహ్న సమయం తృతీయ అభిషేక కాలం స్వామివారికి 4:30 గంటల నుంచి నిర్వహించబడును. తదుపరి అలంకరణ అయిన తర్వాత స్వామివారికి శివ సన్నిధిలో శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా బత్తుల బలరామకృష్ణ గారి దంపతులచే నిర్వహించబడును. అదేవిధంగా చతుర్థాభిషేకం, అదే లింగోద్భవ కాల సమయం అంటారు. ఆ సమయంలో స్వామివారికి పంచామృతాలతో విశేషంగా అభిషేకం నిర్వహించబడి తదుపరి బిల్వార్చన చేసి అలంకారప్రాయంగా స్వామివారు మనకి దర్శన భాగ్యం కల్పిస్తారు. అది చాలా విశేషమైనటువంటి ఘట్టం శివరాత్రిన లింగోద్భవ కాల సమయం అంటారు. కావున ఈ 4 సమయాల్లో కూడా భక్తులు పంచామృతాలు తెచ్చుకొని తమ యొక్క గోత్రనామాలతో అర్చన జరిపించుకొని శివ సన్నిధిలో గడుపుతూ శివజాగరణ చేసినట్లయితే ఈ శివరాత్రి యొక్క మహాఫలితం అనేది లభిస్తుందని కాశీఖండంలో పేర్కొనడం జరిగింది. తదుపరి జాగరణ చేసే భక్తులు కూడా జాగరణ చేసి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటారు. అలాగా రేపటి రోజున చక్కగా ప్రాతకాలాన్నే మనం శివ సాన్నిధ్యంలో గడుపుతూ లింగోద్భవ కాలం వరకు ఉంటూ స్వామివారి అభిషేకాల్లో అర్చనలో పాల్గొంటూ కళ్యాణంలో పాల్గొంటూ ఆ యొక్క తీర్థప్రసాదాలు గైకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కళ్ళు కూడా పాత్రలు కాగలరని మనకి చక్కగా ఈ 11వ శివరాత్రి మహోత్సవాన్ని అత్యంత అద్భుతంగా నిర్వహించాలని చైర్మన్ గారు, ఆశ్రమ గురుస్వామి అయినటువంటి బత్తుల బలరామకృష్ణ గారు ఈ కార్యక్రమాలన్నీ విశేషంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా అనేక మంది భక్తులు వస్తారు కాబట్టి వారు ఉపవాసం తీసుకున్న వారికి ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. లేదా భోజనం చేసేటువంటి భక్తులు ఉన్నట్లయితే శ్రీ ఉమామహేశ్వర నిత్యాన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యం తరపున మహా అన్నదాన వితరణ కార్యక్రమం కూడా విశేషంగా నిర్వహించడానికి సంకల్పించారు. కావున ఈ శివక్షేత్రంలో ఉన్న 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శించుకుంటూ 4 కాలాల్లో అభిషేకాల అర్చనలో పాల్గొంటూ శివపార్వతి కళ్యాణాన్ని చేసుకుంటూ తదుపరి పక్కన ఉన్నటువంటి వైష్ణవ ఆలయాలను కూడా దర్శించుకుని చక్కగా భక్తి శ్రద్ధలతోటి ఈ శివరాత్రి మహాపర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటూ ఎంతో సంతోషంగా భక్తులు వస్తారని, వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉండాలని ముందు నుంచి కూడా ఆశ్రమ గురుస్వామి అయినటువంటి బలరామకృష్ణ గారు విశేషమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. కావున భక్తులందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి, ఈ కోరుకొండ మండలం నుంచి బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలుగుతారని ఈ శివరాత్రి మహాపర్వదినాన్ని అత్యంత వైభవంగా గడుపుతారని భక్తజనకోటికి చైర్మన్ గారైనటువంటి బలరామకృష్ణ గారు ప్రతి ఒక్కరిని కూడా సవినయంగా ఆహ్వానిస్తున్నట్లు తెలియజేయడమైంది. శివాయ.